సారీ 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 వెరీ వెరీ ఇంటర్వ్యూ వెళ్లే ముందు టేప్ రికార్డర్ సరిగ్గా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోవాలి చూడు మేఘనా ఇలాంటి విఐపి ఎలా ఇంటర్వ్యూ చేయాలో తిలక్ అడిగి తెలుసుకో అర్థమైందా నువ్వేంట్రా దీపస్తంభంలో నుంచున్నావు చెప్పుండొచ్చు కదా నువ్వేంటి ఇక్కడికి వచ్చావు నాన్న ఎవరిని తిడుతున్నారో ఎందుకు తిడుతున్నారో చూద్దామానా ఇది ఆఫీస్ గొడవ ఇలాగే ఉంటుంది నువ్వు వెళ్ళి చదువుకో నీ విషయం తర్వాత చూద్దాం ఏంట్రా ఏంటి అదేం లేదు నాన్న కాలేజ్ ఫ్రెండ్స్ తో కలిసి ఎక్స్కర్షన్ కి వెళ్ళాలట అదేం వద్దు ఇంట్లో ఉండి చదువుకోమంటున్నా రేరే రేరే తను క్లాస్ టెస్ట్ లో నైన్ పర్సెంట్ తెచ్చుకుందరా ఫ్రెండ్స్ తో పాటు సంతోషంగా వెళ్దాం మన కుటుంబంతో సహా వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది నువ్వు రామా నేను డబ్బులు ఇస్తాను దుర్మార్గుడా ఇదంతా నీ డ్రామానా అన్నీ ఈ తెలగారి లీలలే ఏంటిది కమిషనర్ ఇంటర్వ్యూ ఎందుకు అలా చేసావు ఆ మ్యాటర్ నాకు పేరు వస్తుందా నసియే కదూ నో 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 ఒక విఐపిని ఇంటర్వ్యూ చేస్తే అది పేపర్ లో ప్రింట్ అయి బయటకు వరకు చాలా కేర్ఫుల్ గా ఉండాలి డోంట్ డైవర్ట్ యువర్ అటెన్షన్ గుడ్ మార్నింగ్ మేడం రండి రండి నిల్చున్నారు ఏమిటి కూర్చోండి పర్వాలేదు మేడం కూర్చోండి సార్ ఓకే మేడం ఓకే సార్కి ఒక కూల్ డ్రింక్ తీసుకురా మేడం ఆగు మేడం వన్ కప్ కాఫీ వేడి ఓకే మేడం నీ పై అధికారి మాట్లాడుతుంటే చప్పట్లు కూడా కొట్టవు నీకు సిగ్గు అభిమానం రోషం గౌరవం ఇవన్నీ బాగా ఎక్కువే అనుకుంటా నువ్వు ఒకేసారి ఎంతమందిని సంతోష పెట్టగలవు మేడం అయ్యారు హైకోర్టు ఇవ్వమని తీర్పిచ్చినప్పటికీ కర్ణాటక నీళ్లు వదలకపోతే మనం వాళ్ళతో గొడవ ఏంటంటే కర్ణాటక తీర్చిన దాహాన్ని కారు మబ్బుల ద్వారానైనా తీర్చమని సుబ్రహ్మణ్య ఆ జనాన్ని అక్కడే ఆపేశారే తమరు భక్తి పారోంతో ఆడుతున్నారు కదా దానికి ఆటంకం కలగకూడదని సార్ వాళ్ళు ఓటేయడం వల్లే నేను వాళ్ళ స్థితిలో ఉన్నాను గుళ్ళోని దేవుడు వీళ్ళు నాకు ఒకటే వాళ్ళు వెళ్ళమండి నేను తర్వాత వెళ్తాను మీరు చల్లగా ఉండాలయ్యా మీరు చల్లగా పార్వతీ శివకుమారార్వతీ గణపతి సోదరా సుబ్రహ్మణ్య గుడ్ మార్నింగ్ సార్ ఏదైనా

మనం పత్రికల వాళ్ళ మీద చేయి చేసుకుంటే తేనె తుట్టి మీద చేయి వేసినట్టే ఈ వేస్తే ఇందులో ఉన్న అబ్బాయిలు అమ్మాయిల భవిష్యత్తు నాశనం అయిపోతుంది అందువల్ల వెంటనే మీరే యాక్షన్ తీసుకోండి వీటిని డీజీపీకి పంపించాడు అదృష్టం ఏంటంటే ఆ డీజీపీ మనవాడని వాడికి తెలియకుండా పోయిందిగా సీక్రెట్ గా ఉన్నది ఇప్పుడు మల్లిగాడే చెప్పాడు మీ దగ్గర పనిచేస్తుండేవాడి వాడా చూశాడు పంపించేశాను ఆ కోపంతో చూసిందేది ఎవరికీ చెప్పనని నాకు ప్రమాణం చేసి వెళ్ళినవాడు చెప్పకూడని వాడికి చెప్పాడు ద్రోహి నాకు శత్రువులు ఉండొచ్చు కానీ ద్రోహులు ఉండకూడదు సుబ్రహ్మణ్య నువ్వు ఇప్పుడు మినిస్టర్తో ఉండటం లేదు కదా అందువల్ల నీతో మాట్లాడితే నాకు సమస్యలు వస్తాయి మినిస్టర్ దగ్గర పనిచేసిన మల్లిగాడు ఎక్కడ ఉన్నాడో చూడు ఎక్కడే ఉన్నాడు వాడిని నో ప్రాబ్లం ఏంటిది నాకే హలో హలో ఎవరో స్టాఫీసర్ అవును మేడం ఇక్కడ వచ్చే జరిగింది ఎక్కడ

హలో అ పేరు చెప్పనా చెప్పు సానియా మిర్జా సానియా మిర్జానా నా హలో అ నీ ఇల్లు బంగారం గాలు తన్ను చూడాలి ని సొంగ కాచుకుంటూ ఎన్నాల్ గా ఎదురు చూస్తున్నాను ఇంత లేట్ గా చెప్పడం పిల్లి అడ్డంగా వేడింది చెకను బాలే సార్ ఏరే పిల్లిని చూసి ఎలక బయపడాల పులి భయపడదు పాడు వేస్తాం పిల్ల బల్ల సానియ్యా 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 నన్ను పట్టు చూసుకున్నా వెళ్తావా పోనీ కుందలే మూడోతులకు వచ్చేసాం ఆ పాపా ఏంటి ఇక్కడ అమ్మమంటదా ఇది పాడుపడ బంగ్లా కదా అవును ఇక్కడ సానియా మిజ్జా ఉండేది అది మస్కా మస్కా అవును అప్పుడే నువ్వు పల్లికి లేంచుకొని ఈ అంటూ

వచ్చి చావురిగిపోయిన మెట్లు అవి చూస్తుంటే పాత జ్ఞాపకాలు ఏవో గుర్తొచ్చి భయపెడుతున్నాయి ఇంతకు ముందు ఎప్పుడో ఒకసారి ఇక్కడికి వచ్చినట్టున్నాం టైం పాసింగ్ టైం పాసింగ్ అసలు ఆడపిల్ల కోసం ఏం చేయాలో ఏం మాట్లాడుకుంటా రావాలంట మాట్లాడవలసిన విషయాలు మాట్లాడే తినాలి కదా అయ్యో

ఒక బాధ్యత గల పత్రికా విలేకరి చేసే పని నువ్వు బాధ్యత గల జర్నలిస్ట్ కాదా అని టెస్ట్ చేశాను టెస్ట్ అవును టెస్ట్ చేస్తున్నాడు ఈ పెద్ద థామస్ ఆల్వే ఒక పత్రికా ఆఫీసుకు ఫోన్ వస్తే ముందు మీరు ఎవరు అడగాలి తర్వాత మాటల్ని పొడిగిస్తూ రికార్డ్ చేయాలి ఆ కాల్ ఐడిలో వచ్చే నెంబర్ ని నోట్ చేసి అది ఇల్లా షాపా బూతా అని తెలుసుకోవాలి వీటన్నిటికంటే ముఖ్యం నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో ఆఫీస్ చెప్పి పది నిమిషాల్లో నేను ఫోన్ చేయలేదంటే మీరు పోలీసులతో అక్కడికి రండి అని చెప్పి వెళ్ళాలి అర్థమైందా అర్థం కాలేదా